ఓకే గాయ్స్, మొత్తానికి అయితే మేము ఎర్లీ మార్నింగ్ అండి, సిక్స్ అవుతుంది. నేను చూపించాను కదా, అది కంచానికి వెళ్ళి మొత్తం కంది కట్టలు పెట్టాలని చెప్పి, ఉడ్డాలు పెట్టాలని చెప్పి, అందుకని చెప్పి మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసామండి. మేము ఐదున్నరకు లేసాము, ఇక్కడికి వచ్చేలాగా ఆరు అయింది అన్నీ చూసుకుని వచ్చేలాగా. అదే అండి, ఈరోజు అయితే ప్రాపర్గా ఎలా సరే ఏం కథ అనేది చూపిస్తాను చూడండి.
కాలిపోతుందా?
ఓకే అండి, చూడండి పొలాలని ఎలా ఉన్నాయో.
మంచుతో కప్పబడవు.
ఒక గంట మంచిదా
నీకేమన్నా?
మళ్ళీ పవర్ బ్యాంక్ చూసుకుంటా. ఓకే గాయస్, మొత్తానికి అయితే చేనుకి అయితే వచ్చేసాము మార్నింగ్ మార్నింగే. ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే ఓయ్ మినిమం ఒక ఎకరన్నరైనా ఒక ఎకరం అన్నా పెట్టేయాలండి. ఎండబడేలోగా పెట్టేయాలి. చెప్పాను కదండి, ఎండబడేలోగా ఒక ఎకరం పెట్టైనా పెట్టేయాలి. పెడితే కానీ అప్పుడు మనకి గిట్టుబాటు అవ్వదు. అంటే ఎకరంకి వచ్చి వెయ్యి రూపాయలు అండి. ఆహా, ఇప్పుడు పన్నెండు వందలు పెరిగింది. ఒక ఎకరం వచ్చి ఉడ్డా పెడితే పన్నెండు వందలు, అట్టగా మూడు ఎకరాలు పెట్టేయాలి. నిన్నేమో ఒక అర ఎకరం పెట్టేశాను, ఎందుకంటే మేము నిన్న లేట్ అయిపోయిందండి, తొమ్మిదింటికో పదింటికి వచ్చాము. అప్పుడు వస్తే బాగా ఫుల్ ఎండకి ఏం జరిగిందంటే కతనం అయింది, కాయ అంతా ఎండిపోయి ఇత్తనం రాలిపోయిందండి. అందుకని చెప్పి ఆ టైంలో పెట్టకూడదు. దీనికి పర్ఫెక్ట్ టైమింగ్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి వెళ్ళి నైన్ దాకా టెన్ దాకా పెట్టవచ్చు. ఎందుకంటే అప్పుడు దాకా ఇటు మీద మంచు పడి ఉంటుంది కాబట్టి, కాయ మెత్తపడింది కాబట్టి తొందరగా ఎండదు. సో మనం పదింటి దాకా పదకొండు దాకా పెట్టచ్చు. మినిమం అయితే పది, అది తప్పదనుకుంటే పదకొండు దాకా పెట్టడమే. అదండి సంగతి. చూడండి మొత్తం ఉంది. నిన్నైతే మేము ఈ పెట్టేవాడికి పెట్టాము, మూడు మూడు ఉడ్డాలు పెట్టేసాము. ఓకే అండి, చూసారా మా మార్నింగే నా భార్య కూడా వచ్చేసింది. ఇంకా నిద్రమోహం బాగాలేదు. అలా పక్షులు చూడండి ఎట్ట అరుస్తున్నాయో. అదన్న సంగతి. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాము చూడండి.
నిద్ర వస్తుంది.
ఓకే గాయస్, మొత్తానికి అయితే ఈ సర్కిల్ ఉంది కదా, మా సరౌండింగ్స్ ఉన్న వాటికి పెట్టాలి. అంటే మనం దగ్గర దగ్గర పెట్టుకోవాలండి, అంటే ఎక్కువ దూరం చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పి అర ఎకరానికి వచ్చి మూడు ఉడ్డాల లెక్క పెట్టుకోవాలి, పెద్ద పెద్ద. అదండి సంగతి. కనబడుతుందా? ఈ ప్లేస్ నుంచి వెళ్ళి ఈ సరౌండింగ్స్ అంతా పెట్టుకోవాలి. అదే సంగతి. అదే అట్లా నీకు కూడా తెలియదు.
పెట్టేసాను. నువ్వు పెట్టుకుంటావా ఈ చుట్టూ?
నువ్వే ఇంకోటి పెట్టుకోపో.
వద్దులే.
ఎవరు ఎవరు ఎంత పెడతారు తెలిసిద్దిగా, ఎవరు ఎంత పెడతారో తెలిసిద్దిగా అని.
ఇట్లా ఇట్లా అవి పెట్టు అవి పెట్టు తెగ పెట్టుకో. ఇటు కాదు ఫస్ట్. జంగే.
ఇంతేనా?